నమస్తే ఫ్రెండ్స్, నేను మీ చాణక్య గురు. మనము చాణక్య నీతి శాస్త్రంలోని ముఖ్యమైనటువంటి సూత్రాల గురించి తెలుసుకుంటున్నాం. ఈరోజు మరో ముఖ్యమైనటువంటి సూత్రంతో నేను మీ ముందుకు రావటం జరిగినది. అదేమిటనగా, ప్రతి తల్లిదండ్రులు వారి సంతానానికి విద్యను అందించవలసినటువంటి బాధ్యత ఎంతైనా ఉన్నది అని చెప్పబడినటువంటి సూత్రం. ఈ సూత్రాన్ని అనుసరించి తల్లిదండ్రులు వారి సంతానానికి సరైనటువంటి సమయాలలో విద్యను అందించవలసి ఉంటుంది. అది వారి కర్తవ్యంగా చెప్పబడింది. ఒకవేళ తల్లిదండ్రులు వారి పిల్లలకి సరైన సమయాలలో విద్యను అందించలేకపోయినట్లయితే హంసల గుంపులో ఒక కొంగ ఏ విధంగా గుర్తింపుకు నోచుకోదో, ఈ యొక్క సమాజంలో విద్యను కలిగి ఉన్నటువంటి పిల్లల సమూహంలో విద్యను అభ్యసించనటువంటి ఈ సంతానమైనటువంటి పిల్లలు కూడా ఏ మాత్రము గుర్తింపుకు నోచుకోరు అని చెప్పబడుతున్నది. ఇటువంటి సందర్భములలో పిల్లలు పెరిగి పెద్దవారైనప్పుడు విద్యకు వారికి అందలేదు కాబట్టి ఈ సమాజంలో వారి తోటి స్నేహితుల మధ్య వారికి గుర్తింపు లభించడం లేదు కాబట్టి అప్పుడు ఈ తల్లిదండ్రులను అదే పిల్లలు శత్రువులుగా భావించి ఇక జీవిత పర్యంతం తల్లిదండ్రులపై ఒక వ్యతిరేక భావన అన్నటువంటిది కలుగుతుంది అని చెప్పబడుతున్నది. కావున ప్రతి తల్లిదండ్రులు కూడా వారి సంతానానికి సరైనటువంటి సమయాలలో విద్యను అందించవలసినటువంటి బాధ్యత వారిపై ఉన్నది అని చెప్పబడినటువంటి సూత్రం. ఈ విషయంపై మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయగలరని, అలాగే మన యొక్క ఛానల్ని సపోర్ట్ చేయగలరని మనవి. అలాగే మరొక సూత్రంతో మళ్ళీ కలుస్తాము. మీ చాణక్య గురు. నమస్తే.